ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు ఉద్యానవనంలో కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో ఆకాశం వైపు చూపించి ఆ ఎగురుతున్న పక్షి పావురమే కదా అని అడిగాడు. అర్జునుడు అవును కృష్ణ, అది పావురమే అన్నాడు. మరికాసేపటికి కృష్ణుడు మళ్లీ ఇలా అన్నాడు, అబ్బే అది పావురం కాదు, గ్రద్దలా ఉంది చూడు చూడు. అవును నిజమే, అది పావురం కాదు గ్రద్దనే కృష్ణ అన్నాడు అర్జునుడు. గొట్ కృష్ణుడు కొంటెగా నవ్వుతూ మళ్లీ కాసేపటికి ఇలా అన్నాడు, గుట్ అర్జున, అది గ్రద్ద కాదు, అది చిలుక, సరిగ్గా చూడు ఒకసారి. గుట్ నిజమే కృష్ణ, అది చిలుకనే అన్నాడు అర్జునుడు. డొట్ చివరిసారిగా మరోసారి పరీక్షిద్దామని ఇలా అన్నాడు కృష్ణుడు. పొట్ అయ్యో అది చిలుక కూడా కాదు, పొట్ అది కాకి అర్జున, ఒకసారి పరీక్షించి చూడు. ఆరే నిజమే, అది చిలుక కాదు కాకే కృష్ణ అన్నాడు అర్జునుడు. డొట్ కాస్త కోపంగా కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, బట్ అసలు నీకు బుద్ధి ఉందా? డొట్ నీకంటూ ఒక అభిప్రాయం లేదా? డొట్ సొంతంగా ఆలోచించలేవా? నేను ఏదంటే అదే అని వంత పడుతున్నావు అన్నాడు. బొట్ దానికి అర్జునుడు ఇలా సమాధానం ఇచ్చాడు, ఓ సర్వాంతర్యామి, నేను నిన్నే నమ్ముకుని బ్రతుకుతున్నాను. డొట్ నువ్వు ఏదంటే నేను అదే. డొట్ మీరు పావురమే కదా అన్నారు. డొట్ నేను కాదు అంటే దాన్ని పావురంగా మార్చే శక్తి మీకు ఉంది. డొట్ నాకు అన్నీ మీరే. డొట్ మీ మాటే నాకు వేదం కృష్ణ. డొట్ ఈ నమ్మకమే భగవంతుడే అర్జునుడి ప్రక్కన ఉండేలా చేసింది. దేవుడిపైన అనుమానం అక్కరలేదు, తనపైన నిజమైన నమ్మకాన్ని ఉంచండి. డొట్ మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితిని మార్చగలిగే శక్తి ఆ పరమాత్మునికి ఉంది. మనకు కావలసింది ఏదో ఆ దేవునికి తెలుసు. ఎప్పుడు మనకి ఇవ్వాలో, మన నుండి ఎప్పుడు తీసుకోవాలో అన్నీ ఆ దేవుడికి తెలుసు. గొట్ భగవంతుడికి శరణుజొచ్చి నమ్మకంతో జీవిదాం.